నలుబదినాల్గవసర్గము. భగీరథుడు పవిత్రగంగాజలములతో సగరపుత్త్రులకు తన ముత్తాతలకు పుణ్యలోకములను ప్రాప్తింపజేయుట. ఆ విధముగా గంగ తనను అనుసరించుచుండగా భగీరథ మహారాజు పాతాళమున తన ముత్తాతలు భస్మరాశిగా పడియున్న ప్రదేశమునకు చేరెను. ఓ రామ! గంగాజలములు ఆ భస్మరాశిని ముంచెత్తినంతనే సృష్టికర్తయైన బ్రహ్మ ప్రత్యక్షమై ఆ మహారాజుతో ఇట్లనెను: ఓ నరేంద్ర! మహాత్ముడైన సగరుని 60,000 మంది కుమారులును ప్రేతత్వము నుండి విముక్తులైరి. వెంటనే వారు దేవతలవలే స్వర్గమును జేరిరి. ఓ రాజా! ఈ లోకమున సాగరజలములున్నంతవరకును సగరుని పుత్రులు దేవతల వలె స్వర్గమున ఉందురు. ఈ గంగ నీకు పెద్ద కూతురు అగును. నీ సాహసకార్య ఫలితముగా నీ పేరుతో గంగ భాగీరథి అనియు స్వర్గమత్య పాతాళలోకములయందు మూడు పథములలో ప్రవహించుట వలన త్రిపథగా అనియు వాసిగాంచును. ఓ మానవేంద్ర! నీ తాతముత్తాతలందరికిని పితృదేవతలందరికిని తర్పణములను విడిచి నీ ప్రతిజ్ఞను పవిత్ర గంగాజలములతో తర్పణములను సమర్పించి సగరపుత్రులను తరింపజేయుదునను ప్రతిజ్ఞను నిలబెట్టుకొనుము. ఓ భగీరథ మహారాజా! మీ వంశజులలో నీకు పూర్వడును మహాయశస్వియు ధార్మికులలో ప్రముఖుడును అయిన సగర చక్రవర్తికిని ఈ కోరిక నెరవేరలేదు. నాయనా! అట్లే ఈ లోకమున నిరుపమాన పరాక్రమశాలి అయిన అంశుమంతుడు నేను గంగను ప్రార్థించి తీసుకుని వచ్చెదను అని చేసిన ప్రతిజ్ఞను నెరవేరలేదు. ఓ పుణ్యాత్మ మహానుభావ! రాజర్షియు సద్గుణ సంపన్నుడును మహర్షులవలె దివ్యతేజస్వియు తపస్సునందు నాతో సమానుడును క్షత్రియ ధర్మమునందు నిష్ఠగలవాడును మిక్కిలి పరాక్రమశాలియును అయిన నీ తండ్రియగు దిలీపుడును గంగను తీసుకుని వచ్చుటకై ఎంతయు యత్నించెను. అయినను కృతకృత్యుడు కాలేకపోయెను. ఆ ఆలోచననే విరమించుకొనెను. ఓ నరేంద్ర! ఆ ప్రతిజ్ఞ నీవలన నెరవేరినది. ఆ ఘనకార్యమును సాధించి నీవు ఈ లోకమున తిరుగులేని యశస్సును సంపాదించితివి. ఓ అరిసూదన! ఈ గంగావతరణ మహత్కార్య కారణముగా నీవు గొప్ప ధర్మమును ఆచరించి సాటిలేని ప్రతిష్టను పొందితివి. ఓ రాజశిరోమణి! ఈ పరమపవిత్ర గంగాజలములలో స్నానమాచరింపుము. పునీతుడవై పుణ్యఫలములను పొందుము. నీ పితృదేవతలందరికిని తర్పణాది క్రియలను ఆచరింపుము. రాజా! నీకు శుభమగుగాక. నా సత్యలోకమునకు నేను వెళ్ళుదును. ఇంక నీవును వెళ్ళవచ్చును.
సర్వలోకములకును సృష్టికర్తయు మహాయశస్వియు అయిన బ్రహ్మాదేవుడు ఇట్లు పలికి యథాప్రకారము దివ్యలోకమునకు వెళ్ళెను. గొప్ప కీర్తి ప్రతిష్టలు గలవాడును రాజర్షియు అయిన భగీరథుడును యథాక్రమముగా శాస్త్రోక్తముగా సగరవంశజులందరికిని జలాంజలులను సమర్పించెను. అట్లు పితృదేవతల రుణమును దీర్చుకొని శుచియే అతడు తన నగరమునకు విచ్చేసెను. ఓ రాఘవ! అనంతరము భగీరథుడు సర్వసంపదలతో తులతూగుచూ తన రాజ్యమును పరిపాలించెను. ఓ రాఘవ! ఆ మహారాజు పరిపాలనలో ప్రజలందరూ ఏమాత్రమును శోకసంతాపములను ఎడుగక కొల్లలుగా ఆరోగ్యభాగ్యములతో సంతుష్టాంతరంగులై వర్ధిల్లిరి. ఓ రామచంద్ర! ఈ పవిత్ర గంగావతరణ వృత్తాంతమును విపులముగా వివరించి తిని నీకు శుభపరంపర ప్రాప్తించుగాక. సంధ్యాకాలము మించుచున్నది. బ్రాహ్మణులు క్షత్రియులు మొదలగు వారందరికిని ఈ పవిత్రగాథను వివరించినచో వారి జీవితములను ధన్యములగును, వారికి యశస్సు ప్రాప్తించును, ఆయువు పెరుగును, పుత్రులు కలుగుదురు, కడకు స్వర్గప్రాప్తియు చేకూరును. వారి ఎడ పితృదేవతలు దేవతలు ప్రసన్నులగుదురు. శుభకరమైన ఈ గంగావతరణగాథను ఏకాగ్రతతో విన్నవారి కోరికలన్నీను తీరును, వారి పాపములన్నీను నశించును, ఆయువు వృద్ధి చెందును, కీర్తి ప్రతిష్టలు ఇనుమడించును.
Valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 44వ సర్గము సమాప్తము.